హాయ్, హలో, నమస్తే, welcome to today tomorrow. ఫలానా ప్రాంతంలో ఫలానా స్థలంలో భూమి లోపల బంగారు నిధి ఉంది. అయితే ఆ నిధికి కాపలాగా ఓ పెద్ద పాము కూడా ఉంది. కొన్ని పూజలు చేసి దాన్ని దూరంగా పంపించాలి. చాలా మంది తాంత్రికులు అందరితో చెప్పే మాట ఇది. ఇలాంటి మాటలను గుడ్డిగా నమ్ముతూ కొందరు పురాతన ఆలయాలు, ఇల్లు తదితర ప్రాంతాల్లో తవ్వకాలు చేపట్టడం తరచూ జరుగుతూ ఉంటుంది. నిధులు బయటపడడం మాట పక్కన పెడితే చివరకు పోలీసులకు దొరికిపోయి జైలు జీవితం గడుపుతుంటారు. ఈ విషయం పక్కనే పెడితే ప్రస్తుత సోషల్ మీడియా యుగంలో ఇలాంటి తవ్వకాల వీడియోలు అనేకం వైరల్ అవుతుంటాయి. వాటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియనంత రూపొందిస్తుంటారు. తాజాగా ఈ తరహా వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. బండరాయి కింద బయటపడ్డ లంకె బిందెను తెరవగా లోపలి నుంచి ఓ పాము బుసలు కొడుతూ బయటికి వచ్చింది. చివరకు ఏం జరిగిందో చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. కొందరు నిధి కోసం వెతికితే క్రమంలో ఓ పెద్ద బండరాయిని తొలగించాల్సి వస్తుంది. ఇందుకోసం రాయి చుట్టూ గొలుసు కట్టి ట్రాక్టర్ సాయంతో లాగుతారు. బండరాయిని పక్కకు తొలగించగానే భూమి లోపల కూజా లాంటి ఆకారంలో ఇనుప వస్తువు బయటపడుతుంది. దాన్ని పక్కకు తీసుకొచ్చి మూతను తెరుస్తారు. అయితే ఆశ్చర్యకరంగా అందులో నుంచి ఓ పాము బుసలు కొడుతూ బయటకు వస్తుంది. పాము బయటికి రావడంతో వారు ఒక్కసారిగా కంగారు పడతారు. పామును తొలగించిన తర్వాత అందులో ఉన్న బంగారు నాణెలను అన్నింటినీ పక్కకు తీస్తారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. వామ్మో, ఇదేంటి మరీ విచిత్రంగా ఉంది అంటూ కొందరు, భూమి లోపల పాత్రలో పాము బతికి ఉండడం అసాధ్యం, ఇదంతా ఫేక్ అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 4 లక్షలకు పైగా లైక్లను సొంతం చేసుకుంది. For more updates please subscribe today tomorrow channel.